గణపతి. ఈవేళ గణపతిని మనం పూజించుకుంటాం. ఈవేళ వినాయక చవితి అని గణపతి గురించి కొంచెం చెప్పుకుందాం. గణపతి అంటే గణములకు పతి. గణములకు పతి అంటే ఎన్ని గణాలు, ఎన్ని సమూహాలు ఉన్నాయి, అవన్నీ కూడా గణాల విభజన. ఆకాశంలో తారాగణాలు అంటాం, గ్రహగణాలు, ఇక్కడ ఋషిగణాలు, ఇక్కడ దేవగణాలు, ఇలాగ చూడండి మనుష్య గణాలు మనం, ఇలాగే అన్నీ కూడా గణాలు. ఇన్ని గణాలకి మూలమైన గణపతి గణపతి, గణములకు పతి. ఒకటిగా రెండండి, అన్నీ గణాలే, అన్నీ సమూహాలే, అనేకం అనమాట. అనేకమైన ఉంటే వాటిని గణాలు అంటాం. అనేకం. ఆయన ఒక్కడే ఈ గణముల కన్నిట్లకి అధిపతి కనుక గణాధిపతిగా, గణములకు, అన్ని గణములకు అధిపతిగా మనం ఆయన్ని పూజిస్తాం అన్నమాట. గణపతి గణాధిపత్యం ఇచ్చారు. ఆ పరమశివుడు పుత్రుడుగా ఈ రోజున ఉదయించాడని నిన్న చెప్పాను. మనం ఈ రోజున అమ్మ మనకి చెప్పుకుంటున్న పార్వతీదేవి ఆ పసుపు బొమ్మని నలుగుపిండితో, పసుపు నలుగుపిండితో చేసి ప్రాణప్రతిష్ఠ చేసిన రోజు ఈ రోజు అని చెప్తారు కనుక మనం ఆ విఘ్న నాయకుడిని, వినాయకుణ్ణి, గణపతిని, గజముఖం కలిగిన ఆయన్ని చక్కగా మనం ఈ రోజున మనం పూజించుకుంటున్నామని నిన్న కొంచెం చెప్పాను. ఈ రోజున ఇంకొంచెం దాని గురించి చెప్తాను. ఆయన గురించి ఎన్నో స్తోత్రాలు, ఎన్నో నామాలు ఉన్నాయి. ఆయన ఆది గణపతి అయినా అతి తొందరగా, శీఘ్రంగా, ఆయనకి చింతామణి గణపతి అని నామం కూడా ఉందండి. మన కోరికలన్నీ కూడా తీరుస్తాడని కదా అది. ఆయనకి చింతామణి గణపతి, మన చింతలన్నీ పోగొట్టేసి మనకి కోరికలన్నీ తీర్చేటటువంటి గణపతి కనుక చింతామణి గణపతి అని కూడా ఆయనకి ఒక నామం ఉందండి. ఎన్ని నామాలు, దుర్గా గణపతి, చింతా గణపతి, ఉచ్ఛిష్ట గణపతి, ఎన్నో రకాలు ఉన్నాయండి. మనం అన్నీ నేను చెప్పలేను, అన్నీ ఉన్నాయి ఆయనకి. కొన్ని కొన్ని మాత్రం నాకు తెలుసున్నంత మటుకు రోజు మీకు చెప్తూ ఉంటాం. మనం కొన్ని నామాలతోటి మనం గణపతికి ముందు వందనం చేసుకుని కొన్ని కొన్ని శ్లోకాలు నేను మీకు కొన్ని చెప్తాను ఒక్కొక్కటిని ఈ రోజు నుంచి. అది చదువుకుంటూ ఉందాం. ఇప్పుడు మామూలు అన్నిట్లకి కూడా మూలమైన ఆ సంస్కృతంలో ఉన్నది ఒక చెప్పుకుంటూ ఉంటాం చూడండి. అన్ని దేవుళ్ళ పరంగా కూడా చెప్పుకోవచ్చు, ఏ దేవుడైనా కూడా. త్వమేవ మాతా చ పితా త్వమేవ, త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ, త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ, త్వమేవ సర్వం మమ దేవ దేవా. ఎంత బాగుందో చూడండి. త్వమేవ మాత, నాకు అమ్మ నువ్వే నాయనా.
చ ఇంకా కూడా పితా త్వమేవ, తండ్రి కూడా నువ్వే, త్వమేవ బంధుచ్చ నా బంధువు నువ్వే, సఖా త్వమేవ నా స్నేహితుడు కూడా నువ్వేనయ్యా, త్వమేవ విద్య నాకు విద్యాస్వరూపం, నాకు ఇచ్చిన విద్య అంతా నీ స్వరూపమేనయ్యా, ద్రవిణం త్వమేవ నాకు ఏదైనా నువ్వు ధనాన్ని ఇస్తున్నావనుకో, ద్రవిణం అంటే డబ్బు, అదంతా కూడా త్వమేవ నువ్వేనయ్యా, త్వమేవ సర్వం ఒకటని ఏం చెప్పనయ్యా, సర్వం కూడా నువ్వేనయ్యా నాకు, మమ దేవ దేవ నా దేవదేవుడైన గణపతి అనండి. ఇక్కడ మీరు ఏ పూజ చేసుకుంటుంటే ఎవరిని తలుచుకుంటున్నా ఆ దేవుణ్ణే భావించుకోవచ్చు. మనం గణపతి మూలం ఆది గణపతిగా ప్రథమ పూజలు అందుకుంటాడు కనుక ఇక్కడ గణపతి అన్ని గణాలకి మూలం గణపతి. ఆయన్ని పూజ చేయకుండా ఎవ్వరూ ఏదీ చెయ్యరు. ఈ సంగతి మీరు బాగా తెలుసుకోండి. చక్కటి ఆయన మొదటి గణపతి కనుక, ఆ గణాలకు అధిపతి కనుక గణపతి పూజ చేస్తాం కదండి మనం. గణానాంత్వా గణపతిగా అని చెప్తాం, చక్కగా పసుపు గణపతిని చేస్తాం. అప్పుడు ఏ రూపం ఉందండి ఆయనకి? ఇప్పుడు మనం చెప్పే ఆది గణపతి అక్కడ మనం పసుపు గణపతిగా చేసి మనం పూజ చేయడం దానికే కారణం. మనకు పసుపు గణపతిని చేసి ఆ బియ్యంలో పెట్టి ముందు విఘ్నేశ్వర పూజ చేసి దానికి అన్ని నైవేద్యం అవన్నీ పెట్టి పక్కన పెడతాం కదండి. ఎందుకు? విఘ్నాలు రాకుండా చూడండి ఆయన కొంచెం బెల్లం ముక్క నైవేద్యం పెట్టేస్తే ఆయన తృప్తి పడిపోతాడు. ఆయనకి గరికంటే చాలా ఇష్టంట. రెండు గరికి గడ్డి పరకలు తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఆయన సంతోషిస్తాడండి. అంత అల్ప సంతోషి, కానీ ఫలితాలు మాత్రం చెప్తాడు. ఆనంద స్వరూపుడు, నాట్యం చక్కగా చేసుకుంటూ ఉంటాడు, శిరస్సు యందు బాలచంద్రుని ధరించి ఉంటాడు. ఇలా ఎన్నో ఎన్నో విషయాలు మీకు తెలుసును. ఎందుకంటే అన్ని చోట్ల అనేక రూపాలుగా నిలబెడుతూ ఉంటారు కదండి. అసలు ఈ రోజుని మట్టితో చేసిన గణపతిని, చతుర్భుజులు ఉన్న గణపతిని అలాగ పూజించమని ఈవేళ ఉందండి. ముందు మనకి ఆ మట్టితో చేసిన గణపతిని పూజ చేయడం ఈ కలికాలంలో అంటే ఎక్కువ ఫలితాలను ఇస్తుందని చెప్పడం ఆది నుంచి మనకి ఆ ఋషులు లాంటి వాళ్ళందరూ కూడా ఆ గణపతి దర్శనం జరిగినంత వాళ్ళు మనకి చెప్పారండి దీని గురించి. కాబట్టి మన్నుతో చేసి ఆ గణపతిని పూజించి మనకి శక్తి ఉన్ననాళ్ళు ఒక రోజు కానీ, 3 రోజులు కానీ, 5 రోజులు కానీ, మన ఇష్టం వచ్చినంత 9 రోజులు కానీ అట్టే పెట్టుకుని రాత్రులు అండి, రాత్రులు ముఖ్యం, నవరాత్రులు అలాగనమాట. గణపతి నవరాత్రులు అంటాం కదండి మనం. 9 రోజులు కూడా పూజ చేసి దాన్ని నిమజ్జనం చేయడం అంటే కలిపేయడం, నీళ్ళలో కలిపేయడం. మనం పూజ చేసిన పత్రి అవన్నీ కూడా నీళ్ళలో కలపడం అని ఒక మన ఆచార వ్యవహారాల్లో మనకి కలియుగంలో ఉన్నాం మనం. అందుకని మనకి ఇలా చెప్పారండి. మనం దాన్ని మానేసి ఏదో రకరకాల గణపతులు చేయడం, ఆడంబరాలకు పోవడం, అట్టహాసాలు చేయడం ఎవరి కోసం అండి? మన సుఖం, మన కష్టం, మనం ఏదైనా కూడా పరమేశ్వర ప్రీత్యర్థం. ఇక్కడ దేవదేవుడైన మహాగణపతి గణాధిపతి అయిన గణపతిని సంతోషపెట్టడం కోసం మనం చేయాలి. ఆయన ఇలా బెల్లం మొక్క 2 గరిక పెడతారు. మనకి డబ్బు ఉంటే ఇంకో రకంగా చేయండి, దానదానాలు అలాంటివి చేయండి, పూజలు చేయండి, అలా చేయండి. అట్టహాసాలకు వెళ్ళి అనవసరంగా ఆ గణపతిని బోల్డ్ బోల్డ్ డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నారు, ప్రమాదాలు కొని తెచ్చుకుంటున్నారు. అలాంటివన్నీ చెయ్యక్కర్లేదండి. అది ఆనందం కోసం చేస్తున్నాడు. ఆనందం అన్నది అక్కడ తాగడం, తందనాలాడడం ఇవన్నీ చేస్తున్నారు. ఇప్పుడు ఎక్కడ గణపతి ప్రతిష్ఠ ఉన్నా పక్కనంతా భాగవతాల కింద చూసి తట్టుకోలేని బాధ మనకు వస్తుంది. కాబట్టి అలాంటివన్నీ అక్కర్లేకుండా మనం ఎంత శక్తి ఉంటే అంత. చూడండి, ఆయన గరికె అని చెప్పాను, బెల్లం ముక్క అని చెప్పాను, పత్రి 21 రకాల పత్రితోటి పూజ చేయాలి అంటారు. అవన్నీ కొన్ని మనకు దొరకపోవచ్చు. కనీసం 11, కనీసం 5 ఆ పత్రులు మనకు దొరికినవి తీసుకొచ్చి పూజ చేయొచ్చు. ఎందుకంటే పట్టణాల్లో ఉండే వాళ్ళకి అన్నీ దొరకవు, కొనుక్కుంటేనే కొన్ని కొంచెం పువ్వులు కొంచెం పత్రి తెచ్చుకుని పూజ చేసుకోవచ్చు మన శక్తానుసారం. తర్వాత నిర్విఘ్నం, ఏ విఘ్నాలు లేకుండా మమ్మల్ని చూడవయ్యా గణాధిప అని చెప్పి ప్రార్థించాలి. అలాగే మనం చదువుకోవాలి. మనకు దొరకకపోవచ్చు, అన్నీ చేయలేకపోవచ్చు, కానీ ఎక్కువ శ్లోకాలు ఉన్నాయి ఇప్పుడు చెప్పాను కదా. అలా చదువుకుని ఒక దండం పెట్టినా కూడా ఫలితాలంతా మీకు మామూలుగానే వస్తాయి. మనకు తెలుసున్నది శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని నమస్కారం చేయొచ్చు. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు దాని ఒక నమస్కారం చేయొచ్చు. ఎలా చేసినా కూడా ఆయన మనని అనుగ్రహిస్తాడండి. అది మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మనకి నేను చెప్పాను కదా, గజాననం భూతగణాదిసేవితం కపిత్థజంబూఫల సారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం అని మనం ఒక నమస్కారం చేసుకుని ఈ పత్రితో పూజ చేసుకుని మన్నుతో గణపతిని పూజించి ఈ కలికాలంలో మనకే అది మంచి ఫలితాలు ఇస్తుంది కనుక అలాగ చేసుకుని అందరూ తరించాలని ఆ భగవంతుడిని, ఆ గణపతిని కోరుకోవాలి.